జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. 4వ అధ్యాయం జ్ఞానయోగంలో ఉన్నాం. 25వ శ్లోకం నుంచి వివిధ రకాల యజ్ఞాల గురించి, హోమాల గురించి ప్రస్తావించారు కృష్ణ పరమాత్మ. ఈ యోగాలు, యజ్ఞాలన్నీ కూడా వేదాల నుంచి తీసుకోబడ్డాయి. 25వ శ్లోకంలో ఒక యజ్ఞం గురించి చెప్తున్నారు. కొందరు దేవతల్ని లక్ష్యంగా చేసుకుని యజ్ఞం చేస్తారు, మరికొందరు యజ్ఞాన్ని లక్ష్యంగా చేసుకుని యజ్ఞం చేస్తారు. దీన్ని ఎలా విశ్లేషించుకుందాం? దేవతల్ని లక్ష్యంగా చేసుకుని చేసేదంటే ప్రతి పని దాని యజ్ఞంలో ఉంది. ఆ యజ్ఞానికి ఓ అధిదేవత ఉంటుంది. ఆ దేవతని మనం సంతృప్తిపరిచే విధానంలో ఓ కొత్త వెహికల్ తీసుకున్నాం, దాన్ని దేవాలయానికి తీసుకెళ్ళాం. అప్పుడు ఆచార్యులు గారు ఏం చేస్తారంటే సో అండ్ సో నెంబర్ గల వెహికల్, దాని యొక్క వాహన దేవత ప్రీత్యర్థం అని చెప్పి పంచోపచారాలు చేస్తారు, ధూపదీప నైవేద్యాలు. అలాగే ఓ కన్ను, ఓ ముక్కు, ఓ చెవి పని చేయాలన్నా కూడా వాటికి సంబంధించిన యజ్ఞదేవతలు ఉంటాయి. అవి సాటిస్ఫై అవుతేనే వాటిని మనం వినియోగించుకోగలుగుతాం. కాబట్టి ఆ యజ్ఞదేవతలు తృప్తిపరిచే విధంగా మన విధి విధానాలన్నీ కూడా ఉండాలి. అలాగే మరికొందరు యజ్ఞాన్ని లక్ష్యంగా చేసుకుని యజ్ఞం చేస్తారు. దీనికి ఉదాహరణ థామస్ అల్వా ఎడిసన్ గారిని తీసుకుందాం. వారు 100 విషయాలను కనిపెట్టారు. ఎవరో అడిగారు, మీరు ఇవన్నీ ఎలా చేస్తున్నారని. ఓ పనిని ప్రారంభిస్తానండి, ఆ పని ఎలా చేయాలో ఆ పని చెప్తుంది నాకు అన్నారు. సో యజ్ఞమే యజ్ఞ విధిని తెలియజేస్తుంది అనమాట. ప్రతి పని యజ్ఞంలో ఉంచబడింది కాబట్టి ఆ యజ్ఞం యొక్క ఆ విధానాన్ని కనుగొని దాన్ని ఫాలో అప్ చేయటమే. ఇలా ఫాలో అప్ చేసే విధానాన్ని అదొక యజ్ఞం అవుతుంది. అయితే ఇంకొందరు ద్రవ్యాన్ని ఉపయోగిస్తారు యజ్ఞానికి. ఇది ఈ కాలానికి సూట్ అయ్యేది. ధనాన్ని సత్కార్యాలకి, ధర్మకార్యాలకి ఖర్చు పెట్టి యజ్ఞం చేస్తారు. కొంతమంది తపస్సును ఖర్చు పెడతారు. ఓ తండ్రి గారు కష్టపడి తన వృత్తిలో రాణించి దాన్ని తపోయజ్ఞంగా వాళ్ళ పుత్రులకు అందిస్తే ఆ వంశపారంపర్యంగా దాంట్లో బాగా రాణించగలుగుతారు పిల్లలు. ఇది తపోయజ్ఞం అనమాట, తపస్సు నుంచి స్వీకరించింది. ఈ తపస్సుని యజ్ఞంగా స్వీకరిస్తారు కొందరు. అలాగే కొందరు పంచజ్ఞానేంద్రియాలు అంటే శబ్దస్పర్శ రూపరసగంధాలను వినియోగించి యజ్ఞం చేస్తారు. కొందరు పంచ కర్మేంద్రియాలని వినియోగిస్తారనమాట. కన్ను, ముక్కు, చెవి ఇవన్నీ కూడా కర్మేంద్రియాలు. వీటిని కరెక్ట్గా వినియోగించి యజ్ఞం చేస్తారు. ఇలా వివిధ రకాల యజ్ఞాలు. ఇవన్నీ కూడా అంతిమ లక్ష్యం ముక్తి. టూకీగా చెప్తున్నాను చూడండి, సామాన్య పరిభాషలో. ఓ కరెంటు వైర్ ఉందండి, దానికి ఒక ఫ్యాన్ని పెట్టాం, అది తిరుగుతుంది. ఒక లైట్ని పెట్టాం, వెలుగుతుంది. మనమే ఫ్యాన్గా మనమే లైట్గా మారిపోయామనుకోండి, అది కర్మబంధం. మనం విడిగా యోగులుగా ఉండి మన అక్కడ కావాల్సిన విధానంలో ఆ యజ్ఞాన్ని నిర్వర్తించామనుకోండి, అది ఫ్యాన్ యజ్ఞం కావచ్చు, లైట్ యజ్ఞం కావచ్చు, అది ఏది కావాలో అది బిగించి మనం యోగులుగా ఉంటాం. అలా ఉన్నప్పుడు స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, నమ్మకంతో పని లేదు.
మంత్రం చదివితే దేవత కనిపిస్తుంది, నమ్మకంతో పని లేదు. కాకపోతే వైరింగ్ విధానం, సిస్టమ్ కరెక్ట్గా ఉండాలన్నమాట. అలాగా మన యొక్క ఈ ఇంటర్నల్ వైరింగ్ కూడా, ఈ యోగం, ఈ జ్ఞానం సంబంధించిన యోగం, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మిగతావన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఒక్క మంత్రం చాలు, హరి ఓం అనుకుంటే చాలు, భగవంతుడు మనల్ని పలుకుతాడు. ఈ లోపల అది జరిగే వరకు కూడా ఈ సాధనా విధానాన్ని మనం కొనసాగించాలి. కొనసాగించే టైంలో మనం ముక్తులు అయి ఉండేట్టుగా జాగ్రత్త పడాలి. ముక్తికి సంబంధించి రామకృష్ణ పరమహంస చెప్పిన ఒకే ఒక్క కథను చెప్పి ఈ జ్ఞానయోగాన్ని ముగిస్తాను. వీరి వీరి గుమ్మడి పండు ఆటను ఆడుతున్నాం. అమ్మను ముట్టుకోవడంతో ఆట కంప్లీట్ అవుతుంది. అమ్మను ముట్టుకునే వరకు కూడా మనం పారిపోతూ ఉంటాం, దొంగ తరుగుతూ ఉంటుంది. మనం చేసిన పాపం ముక్కు గిల్లడం, ముక్కు గిల్లి పారిపోతాం. ఆ దోషాన్ని మన మీద పెట్టుకుని పరిగెడుతూ ఉంటాం. మాయ అనే దొంగ మనల్ని తరుగుతూ ఉంటుంది. ఆట కొనసాగుతూ ఉంటుంది. ఏదో ఒక రకంగా యోగంతో నేర్పుతో తప్పించుకుని వచ్చి అమ్మని ముట్టుకుంటాం. అమ్మని ముట్టుకోవడంతో ఆటలోంచి పండిపోతాం. అంటే ఆటలోనే ఉంటాం కానీ మనం పరిగెత్తడం అవసరం ఉండదు. మనల్ని తరిమేవాళ్ళు కానీ మనం తరవాల్సిన వాళ్ళు కానీ ఎవరు ఉండరు. మనం అమ్మ పక్కనే ఉండి ఆటను చూస్తూ ఎంజాయ్ చేస్తుంటాం. ఇది ముక్తి. ఇక వచ్చేది నెక్స్ట్ వచ్చే వాటిని వచ్చే వీడియోలో చర్చిస్తాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.